చంద్రబాబు నాయుడు గారు మొన్న పర్యటనలో 2 రోజులు నేను లోకేష్ గారి కారులో తిరిగినప్పుడు కూడా చెప్పారు, పొత్తులో భాగంగా ప్రతి జిల్లాలో 2 సీట్లు జనసేనకి ఇవ్వాల్సి ఉంటుంది. అది మన 24 సీట్లు కన్ఫామ్ అయింది, 3 ఎంపీలను. అది మన ధర్మం. మనం రాష్ట్రాన్ని కాపాడుకొని, మన రాష్ట్రంలో ఉన్న అమరావతిని కాపాడుకొని ప్రజలకు న్యాయం చేయాలంటే పవన్ కళ్యాణ్ గారు మనం కలిపి తెలుగుదేశం పార్టీ పొత్తు కంపల్సరీగా ఉండాలి. కాబట్టి ఏమైనా సమస్యలు ఇబ్బందులు ఉన్నా సరే పార్టీని కాపాడుకోవాలని చెప్పి ఆయన చాలా గట్టిగా నాకు చెప్పడం జరిగింది. నేను ఆ రోజే మాట ఇచ్చాను. అనకాపల్లిలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్న వ్యక్తులన్నీ అందరూ పార్టీ బాగుండాలి, చంద్రబాబు నాయుడు గారు ఈ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ సైకో జగను ఇంటికి పోవాలి, రైతులు ప్రజలు సుఖంగా ఉండాలంటే ఈ ఉమ్మడి ప్రభుత్వం రావాలనేది నా ఆకాంక్ష కాదు, అందరి తాలూకు అభిప్రాయం. కోరికలు ఎన్నెన్నో ఉంటాయి. నేను చాలాసార్లు కలిసి నాకు అవకాశం ఇవ్వండి, నేను ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాను, 5 సంవత్సరాలు బట్టి సొంత డబ్బులతో జిల్లా కార్యాలయం కట్టానంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు. ఇవన్నీ మనిషికి ఆశ అనేది ఇది కాదు. మనకి కావాల్సిందంటే రామకృష్ణ గారిని కూడా నేను ఒకటో కోరుతున్నాను, నన్ను నమ్మి నా తెలుగుదేశం నాయకులు అందరూ నా ఉన్నారు, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మంచి పొజిషన్లో ఉంటారు. అతను రామకృష్ణ గారికి కూడా గురించి కూడా మీకు చెప్పాలి. యాక్చువల్గా 2019లో తెలుగుదేశం గెలుపు కోసం రామకృష్ణ గారు, నేను అప్పుడు ఎమ్మెల్సీని, రామకృష్ణ గారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మాట ప్రకారం అనకాపల్లిలో తిరిగాం, ఇంకా ఏజెన్సీ వెళ్ళాం, చాలా జిల్లాలో చాలా తిరిగాం. ఆయన 2019లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం చాలా కష్టపడ్డారు. ఆయన నేను చూసి రాత్రి అర్ధరాత్రి ఇంటికి వెళ్ళిన టైం కూడా ఉంది. మీ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన ఒక క్యారెక్టర్ ఉన్న వ్యక్తి. ఆయనలో గొప్పతనం ఏంటంటే మొగమాటం లేకుండా ఎవరిని తప్పు చేసిన వాడిని దగ్గరికి చేరనీరు. ఆయన మనస్తత్వం. మీకు అప్పటికి 2004లో 2004 అండి, 2004లో ఆయన మంత్రిగా చేశారు. 2019లో మనకు ఒక్క మంత్రి తగలడ్డాడు ఇక్కడ, మొత్తం అందరినీ నాశనం చేశాడు. అమర్నాథ్ కోడిగుడ్డు మంత్రి, మన వద్దున బోర్డు వదిలేంటంటే కోడిగుడ్లతో కొట్టారు. రామకృష్ణ గారు అన్ని ఎటువంటి శాఖలు అవి, వాణిజ్యం, న్యాయ, మూడోది ఎక్సైజ్. రాష్ట్రాన్ని నిలబెట్టి శాఖలు ఆ రోజుని ముఖ్యమంత్రి గారు రామకృష్ణ గారిని నమ్మించిన రాష్ట్రం అభివృద్ధి కోసమే ఇచ్చేశారు. రాష్ట్ర స్థాయిలోనే ఆయనకు ఆ గుర్తింపు ఉంది. మనకి కావాల్సింది ఏంటంటే మన ఆశ ప్రదాకా మీ అందరూ ఈ 2 రోజులు బట్టి నేను మాట్లాడేది ఏంటంటే, ఆయన జనసేన, మన తెలుగుదేశం, మనకి ఆయన పరిచయం లేదని ఏమవద్దు. మీకు ఈ గతంలో మీకు నేను ఎలాగైతే నిలబడి ఉన్నానో అదే పద్ధతిలో నేను చేసే పని నేను చేస్తాను. నా తర్వాత నేను చేయలేని పని మిమ్మల్ని రామకృష్ణ గారి దగ్గర తీసుకెళ్ళి తెలుగుదేశం నాయకులు వెనకాదలే నేను ఉంటానని మీ అందరికీ హామీ ఇస్తూ మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను. ముఖ్యంగా 2 నెలలు ఏప్రిల్లోనే ఎలక్షన్స్, 50 రోజులు కూడా లేవు. మీ అందరినీ కోరేది ఏంటంటే ఇది మనకి ప్రెస్టేజ్. ఇంకా ఎంపీ టికెట్ తేలలేదు. ఎంపీ టికెట్ మనకి ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరిని నిర్ణయించినా మనం గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి బహుమతిగా ఇవ్వాలి. ఒకటి కన్ఫర్మ్ అయింది, రెండోది కూడా ఆ పనిలో ఉన్నారు.